ీసీలకు నలబై రెండు శాతం రిజర్వేషన్ కల్పించినందుగాను ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం మహిళా శక్తి టైలరింగ్ సెంటర్ ప్రారంభించిన పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు జిల్లా కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ ప్రెస్ మీట్ భూపాలపల్లి జిల్లా గనపురం మండలం గాంధీనగర్ వద్ద అక్రమంగా గంజాయి తరలిస్తున్న టెడ్డల శ్రీనివాస్ అనే యువకుని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు ఇక నిందితుని వద్ద నుండి కిలో ఎండు గంజాయి స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసుకుని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు పోలీసులు తెలిపారు అక్రమ రవాణాకు సంబంధించి మరో ఇద్దరు నిందితులు పరారీలో ఉన్నట్లు తెలిపారు మిగతా నిందితులను కూడా త్వరలోనే అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తామని తెలియజేశారు మీ అందరికి తెలుసు తెలంగాణ రాష్ట్ర పోలీస్ శాఖ మరి ఈ గంజాయి నిర్మూలనలో భాగంగా మరి ప్రత్యేకంగా దృష్టితోటి పనిచేస్తున్న క్రమంలో మా గౌరవనీయులు ఎస్పీ భూపాలపల్లి జిల్లా ఎస్పీ కిరణ్ కార్య గారి ఆధ్వర్యంలో మరి మేమందరం కూడా ఇక్కడ మన జిల్లాలో గంజాయి నిర్మూలన కోసం పనిచేస్తున్న క్రమంలో మనకు వచ్చిన నమ్మదైన సమాచారం మేరకు ఈ వెంకటేశ్వరపల్లె విలేజ్కి చెందిన బెడ్డల శ్రీనివాస్ అనే వ్యక్తి గతంలో ఇతను హైదరాబాద్లో పబ్లలో పనిచేసేవాడు అక్కడ ఈ బల్లార్షాకి సంబంధించిన మాజిద్ ఖాన్ అనే ఒక వ్యక్తి పరిచయం అయి తనకు అక్కడ బల్లార్షాలో నీకు వస్తే గంజాయి ఇప్పిస్తా అని చెప్పేసి అక్కడ మాట్లాడిన క్రమంలో వాళ్ళ పరిచయం అయిన క్రమంలో ఇక్కడ మన గణపురం మండలం భూపాలపల్లి జిల్లా గనపురం మండల పరిధిలో తన మిత్రుడైన జనగాం ప్రేమ్ తేజ్ అనే వ్యక్తి వెంకటేశ్వర పలితంది కూడా మరి వీరిద్దరు కూడా చా ఈ తన మాజిద్ ఖాన్ దగ్గరకు పోయి బల్లార్షా నుంచి గంజాయి తీసుకురావడం ఇక్కడ ఉన్న కొంతమంది విద్యార్థులు యువతి యువకులకి యువతి జోకులకు ఇవ్వడం జరిగింది దీని మీద మనం పక్కా సమాచారం మేరకు ఈరోజు ఉదయం ఉదయం ఏడు గంటలకు ఈ ఘనపురం మండలం గాంధీనగర్ ఏరియాలో మా ఎస్ఐ అశోక్ మరియు తన సిబ్బంది మాటు వేసి పట్టుకోవడం జరిగింది దాదాపు ఒక కేజీ వరకు గంజాయిని అతని దగ్గర నుంచి స్వాధీనం చేసుకున్నాము ఈ జనగాం ప్రేమతేజ్ అనే వ్యక్తి పరాడులో ఉన్నాడు మిస్ అయ్యాడు ఇది తను బిడ్డల శ్రీనివాస్ అనే వ్యక్తిని ఇప్పుడు ప్రస్తుతానికి ఆధీనం తీసుకొని మరి కేసు నమోదు చేయడం జరిగింది దర్యాప్తులు పూర్తి విషయాలు తెలియజేస్తాం జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని ఓసీ టూ ఓపెన్ కాస్ట్ గని వద్ద ఉన్న దుర్గామాత ఆలయంలో ఘనంగా బోనాల వేడుక నిర్వహించారు మాసం సందర్భంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో దుర్గామాత బోనాల నిర్వహణ బోనాల వేడుకల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు హోమాలు చేపట్టారు బోనాలను పురస్కరించుకుని అమ్మవారికి వివిధ రకాల పండు కూరగాయలతో అలంకరించగా శాకాంబరి రూపంలో భక్తులకు దర్శనమిస్తోంది బోనాల అనంతరం మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు ఇక జిల్లాలోని ప్రజలందరూ సుఖ అష్ట అష్టైశ్వర్యాలతో వర్తిల్లాలని వారు కోరారు విశ్వావచన సంవత్సరం ఆషాఢ మాసం శ్రీ కేటికే హోసుటూ దుర్గామాత టెంపుల్లో గత సంవత్సరము లోక కళ్యాణార్థమై అమ్మవారి బోనాలు జరిపించడం జరిగింది అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అమ్మవారి బోనాలు అంగరంగ వైభవంగా జరిపించడం జరుగుతుంది ఈ యొక్క బోనాలు విసిద్ధి ఏంటంటే అమ్మవారి ఏంటంటే ఆషాఢ మాసంలో పిమి కీటగాలు పశుశిష్యులు అనారోగ్య బాధితులు ఉన్న అవన్నీ మహమ్మారి మన ఊరిలోకి అంటే మన జయశంకర్ జిల్లాలోనికి రాకుండా ఉండడానికి అమ్మవారి లోక కళ్యాణార్థమై ఈ యొక్క భోనాలు జరిపించడం జరుగుతుంది బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించినందుకు గాను ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు ఎమ్మెల్యే బాలునాయక్ బీసీలకు నెలబై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడం కోసం తెలంగాణ మంత్రివర్గం ఆమోదించినందుకు గాను దేవరకొండలో బీసీ నాయకులు ఏర్పాటు చేసిన పాలాభిషేక కార్యక్రమంలో ఎమ్మెల్యే నేనవత్ బాలునాయక్ పాల్గొని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడిగా పనిచేసిన సందర్భంలో కామారెడ్డిలో జరిగిన సభలో ఇచ్చిన బీసీ డిక్లరేషన్లో భాగంగా బీసీ రిజర్వేషన్కు తెలంగాణ రాష్ట్ర కేబినెట్ ఆమోదించిందని బాలునాయక్ తెలిపారు ఎవరు ఎన్ని కుట్రాలు కుతంత్రాలు చేసినా బీసీలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం రేవంత్ ప్రభుత్వం నలబై రెండు శాతం రిజర్వేషన్ కల్పించి మాట నిలబెట్టుకున్నారని పేర్కొన్నారు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినందుకు గాను కేబినెట్ తీర్మానించినందుకు మంత్రులకు ముఖ్యమంత్రికి బాలునాయక్ కృతజ్ఞతలు తెలిపారు బలహీన వర్గాలకు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తాను క్యాబినెట్ తీసుకున్న నిర్ణయానికి హర్షం వ్యక్తం చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు పిసిసి అధ్యక్షులు రాహుల్ గాంధీ గారి యొక్క చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఒక సువర్ణ అవకాశాన్ని ఒక సువర్ణ అధ్యయనంగా ఇవాళ బలహీన వర్గాలందరూ కూడా భావిస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం రాహుల్ గాంధీ గారి ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించింది ఏకైక ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆ విధంగానే రాత్రి నిన్న జరిగినటువంటి క్యాబినెట్లో ఈ తీర్మానాన్ని ఆమోదించినందుకు క్యాబినెట్ ముఖ్యమంత్రి గారికి కేబినెట్ అందరికీ వారి కేబినెట్ సహాయలందరికీ మరి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తున్నాం అదేవిధంగా ఇది ముందుకు సాగవదని శాసనసభలో మరి వారి కుటుంబాలు కూడా సర్వేలో పాల్గొనకపోగా బలహీన వర్గాలకి నలభై రెండు శాతం రావద్దని చెప్పి అడ్డుపడినటువంటి కేసీఆర్ కేసీఆర్ కొడుకు కేటీఆర్ అల్లుడు హరీశ్రావు వారి కుటుంబం టీఆర్ఎస్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో బలహీన వర్గాలు తప్పకుండా బొంద పెడతారని చెప్పి ఈ సందర్భంగా పనిచేస్తున్నాం పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని కాదంబాపూర్ తొగర్రాయి గ్రామాల్లో సీసీ రోడ్లు మహిళా శక్తి టైలరింగ్ సెంటర్ ప్రారంభించారు అనంతరం లబ్దిదారులకు ఇందిరమైండ్ల ప్రొసీడింగ్స్ ను పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ విజయ అందజేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ప్రతి గ్రామంలో నిరుపేదలకు ఇందిరామైన్లు అందించడం కోసం ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు నిర్మిస్తున్నామని తెలిపారు తొమ్మిది రోజుల్లోనే రైతన్నెల ఖాతాలు తొమ్మిది కోట్ల రూపాయలను రైతు భరోసా ద్వారా పెట్టుబడి సహాయాన్ని అందించామని తెలిపారు నమ్మించి మోసం చేశారని ఆరోపించారు ప్రజాం ఏర్పడిన వెంటనే నిరుపేదలకు పారదర్శకంగా ఇంద్రమైన్లు మంజూరు చేశామని రాబోయే మూడు సంవత్సరాలు మరో మూడు విడతలుగా ఇండ్లు ఇస్తామని అన్నారు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పది సంవత్సరాలు రేషన్ కార్డుల కోసం ఎదురు చూశారని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు మంజూరు చేయడం జరిగిందన్నారు అలాగే దేశంలో ఎక్కడా లేని విధంగా పేదలకు రేషన్ ద్వారా సన్నబియ్యం పంపిణీ చేస్తున్నామని సన్నవడ్లకు ప్రభుత్వం ఐదు వందల రూపాయల బోనస్ అందిస్తుందని గతంలో కంటే ఎక్కువగా పెట్టుబడి సహాయం మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఆరోగ్యశ్రీ పరిధి పది లక్షలకు పెంపు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ సన్నరకం బియ్యం సరఫరా వంటి అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామని తెలిపారు ప్రభుత్వం సన్నవడ్డకు బోనస్ ప్రకటించడంతో సీడ్ కంపెనీలు వరి విత్తనాలు ఉచితంగా ఇవ్వడంతో పాటు ఆ పంట రైతు చేతికొచ్చే వరకు సీడ్ కంపెనీలే ఖర్చులు భరిస్తున్నాయని అంతేకాకుండా గత సంవత్సరం కంటే రెండు వేల రూపాయలు కంపెనీలు పెంచడంతో రైతులకు ఎకరాకు యాభై వేల రూపాయలు లాభం వస్తుందని అన్నారు

వాళ్ళు నడిచినాయి రంగు మారినాయి ముఖినాయి ముక్క పట్టినా కూడా మా ప్రకాశాన్ని పెట్టి సదీష్ మా మండలం నియోజకవర్గాలు కానీ ఏ రైతు కూడా ఒక గీజ కంటింగ్ లేకుండా చూసినాం కాకుండా మీరు వాట్లు ఇవ్వాలనుకుంటే తెల్ల మరణాలే మీ అకౌంట్లో డబ్బులు పడే విధంగా ఇవాళ ప్రభుత్వం చర్యలు తీసుకొని ముందు చెందంటే ఇవాళ ఎంత బ్రహ్మాండంగా ఈ ప్రభుత్వం రైతుల కోసం పనిచేస్తావుసారి ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచన చేయాలి ప్రేమ ఎక్కువండి ఆ ఊరే అక్కడనే ఇల్లు వేసిన చెప్పి మండల నాయకులు కానీ మండల పక్కగా వాళ్ళు అనుకుంటారని చెప్పి వాడే మండల పార్టీ అధ్యక్షుడు కాబట్టి ఇల్లు ఇచ్చినాం ఇవాళ నేను మీకు మాట ఇస్తున్నా ఈ మీ సుగర్రాయి గ్రామంలో పేదలు ఎంత మంది ఉండి ఇంత మళ్ళీ ఇల్లు కట్టుకోండి అర్హత ఉన్నట్టు ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చే బాధ్యత రాదు అవి యాభై ఇంకా వంద ఇల్లు అయినా ఇక్కడ ఇంకా మూడు విడుదల ఇల్లు వస్తాయి మీరు ఎవ్వరు కూడా అధ్యపడాల్సిన అవసరం లేదు ఎవరికి కూడా సెకండ్ ఆలోచన అవసరం లేదు ఖచ్చితంగా ఇల్లు ఇష్టం ఒక్క ఇల్లు లేకుండా కూడా ఇచ్చే బాధ్యత నాదని చెప్తూ రుణమాఫీ రుణమాఫీకి సంబంధించి మరి ఆనాటి ప్రభుత్వాల ఆనాటి ప్రభుత్వాల రైతులు రుణమాఫీ జరగలేదు మరి ఆనాడు పదేళ్ళు రుణమాఫీ చేస్తామని చెప్పి రుణమాఫీ జరుగుతాయని చెప్పి ఆనాడు పదేళ్లు వాళ్ళు ఇచ్చినటువంటి రుణమాఫీ వడ్డీ కింద జరిపోలేదు ఇవాళ రెండు వందల ఆరు మంది రైతులు మన తొగరాయి గ్రామంలో రైతు రుణమాఫీ జరిగి మళ్ళీ బ్యాంకులకు వెళ్ళి ఇవాళ రైతులు రుణాలు తీసుకొస్తున్నారు కానీ ఆనాడు నేను అడుగుతా ఉన్నా ఈ తుగారాయి గ్రామ పంచాయతీ ప్రజలు ఎక్కడ కూడా ఏ రైతు కన్నా పదేళ్ళు రైతు రుణమాఫీ జరిగి మళ్ళీ తిరిగి రుణం తీసుకున్న రైతు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఇవాళ దాదాపు రెండు వందల ఆరు మంది రైతులు కోటి నలభై ఏడు లక్షలు ఎనభై ఎనభై నాలుగు వేల ఏడు వందల యాభై ఒక్క రూపాయలు మన గ్రామంలో ఇవాళ రైతు రుణమాఫీ జరిగింది అదే కాదు ఇవాళ బోనస్ ఏ బాబు ఏ బాబు బండికో మీరు అందరూ సన్న అని చెప్పి నాటి ప్రభుత్వం మిమ్మల్ని మోసం చేసింది సన్న వడ్ల బోనస్ ఇవాళ మన ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ప్రభుత్వం మన నాయకులు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పేన వర్షాకాలం పంట ముందు చెప్పి మాట ఇచ్చి మాట తప్పకుండా మరమ్మది ఇప్పకుండా ఇలా గింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా అని చెప్పి ఇవాళ బోనస్ ఇచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ మా కరీంనగర్ జిల్లా గంగాధర మండలం కొండన్నపల్లి గ్రామంలోని సహస్రలింగేశ్వర ఆలయంలో గంగాధర బీజేపీ మండల శాఖ అధ్యక్షులు పంజాల ప్రశాంత్ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం నిర్వహించారు అనంతరం మధునగర్ చౌరస్తాలో కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు గంగాధర మండలంలో పలు గ్రామాల్లో జన్మదిన వేడుకలు జరుపుకున్నారు అలాగే ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు విద్యార్థులకు నోట్బుక్స్ నోట్ ప్యాడ్స్ ఎగ్జామ్ ప్యాడ్స్ పంపిణీ చేశారు అలాగే మొక్కలు కూడా నాటారు ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కార్యకర్తలు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు happy birthday, happy birthday. Happy birthday. Happy birthday. పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరామణారావు మరియు జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పాల్గొని ఐదు వందల యాభై మొక్కలను నాటారు ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు జిల్లాలోని వివిధ జిల్లా అధికారులు నాయకులు తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా శాసనసభ్యులు చింతకుంట విజయరమారావు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వర్షాకాలం ప్రారంభ సమయంలో మొక్కలు నాటుతున్నామని అందులో భాగంగా ఈ రోజు మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టినట్టు తెలిపారు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో నాటిన మొక్కలను సంరక్షించాల్సిన బాధ్యత ఉందని అన్నారు పెద్దపల్లి మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో ఐదు వందల యాభై మొక్కలు నాటడం జరుగుతుందని మరియు ప్రభుత్వ ఐటీఐ మైదానంలో పట్టణ ప్రజలు ఉదయం మరియు సాయంత్రం వాకింగ్ చేస్తుంటారని ఇక్కడ లైట్లు లేకపోవడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని జిల్లా కలెక్టర్ మరియు మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో లైటింగ్ ఏర్పాటు చేయటకు సహకరిస్తామని తెలిపారు سر کچھ پرتیسلا రావాల్సిందిగా కోరుతున్నాడు మొక్కలు పెట్టే కార్యక్రమం అయిపోయిన వాళ్ళందరూ కూడా ముందుకు రావాలి సో ఈ కార్యక్రమాన్ని అధ్యక్షత వహించాల్సిందిగా అందరి పేరు మీద స్కూల్ పిల్లల వాళ్ళ అమ్మ పేరు మీద అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా మొక్కల యొక్క ఇంపార్టెంట్ అండ్ హాఫ్ ఎక్కడ వీకు మీకు వీలున్న దగ్గర పార్టిసిపేట్ చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తాను థ్యాంక్ జరిగింది ఈ రోజు మనం ముఖ్యంగా ఒక పెద్ద కార్యక్రమం గౌరవ శాసనసభ్యులు శాసనసభ్యులు గారి మరియు కలెక్టర్ గారి చేతుల మీదగా మనం చేసుకుంటున్నాం ఇది చాలా శుభం శుభదినం ఎందుకంటే వన మహోత్సవం అనేది మనకు ఎప్పటి నుంచి చేసిన అంటే ప్రభుత్వం బీసీలకు నెలబై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి కేబినెట్ సమావేశంలో నిర్ణయించడంపై హర్షం వ్యక్తం చేస్తూ జగిత్యాల జిల్లా కేంద్రంలో మాజీ మంత్రివర్యులు తాటిపర్తి రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు బీసీ నాయకులు సంబరాలు నిర్వహించారు ఇక జగిత్యాల పట్టణంలోని స్థానిక లో టపాసులు పేల్చి నినాదాలు చేస్తూ ఇందిరాభవన్ నుండి స్థానిక తహసీల్దార్ చౌరస్త వరకు కాంగ్రెస్ జెండాలు పట్టుకుని నినాదాలు చేస్తూ ర్యాలీగా తరలివెళ్లి సంబరాలు నిర్వహించారు ఈ సందర్భంగా మాజీ మంత్రివర్యులు తాటిపర్తి జీవన్ రెడ్డి మాట్లాడుతూ సామాజిక న్యాయంతోనే అభివృద్ది సాధ్యమని బలహీన వర్గాల హక్కుల సాధన కోసం సామాజిక న్యాయంతోనే అభివృద్ది సాధ్యమని బలహీన వర్గాల హక్కుల సాధన కోసం బీసీలకు లకు రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తామని ఎన్నికల ప్రణాళికలో కామారెడ్డి డిక్లరేషన్లో బలహీన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ తెరపైకి తీసుకువచ్చామన్నారు

అప్పుడు మాత్రం ఏదైతుందో సమాజాన్ని మన అభివృద్ధి పథకం తీసుకుపోగలుగుతామన్నటువంటి ఒక భావనతో మన కుల గణనతో వారి వారి జనాభా మేరకు ఏదైతుందో వారికి ఇది స్థానిక సంస్థల ఎన్నికలకి పరిమితం కాకుండా విద్యా ఉద్యోగాలలో కూడా వారి రిజర్వేషన్తో కూడా ఒక భావనతో మరి ఆనాడు ఎన్నికల ప్రణాళికలో పేర్కొని కామారెడ్డి డిక్లరేషన్ ప్రత్యేకంగా ఏదిందో ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ బలహీన వర్గాలు ఒక ఆలోచన తెరవి తీసుకొచ్చింది రాహుల్ గాంధీ గారు అని చెప్పి చెప్పక తప్పదంటున్నారు ఇలా రాహుల్ గాంధీ గారి ఆలోచనకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఆనాడు శాత సభలో ఏది ఈ కుల గణనకు అనుగుణంగా బలహీన వర్గాలకు ఏదీస్తుందో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్లింపు చేయబడాలనేటువంటి ఒక బిల్లు ఆమోదింపు చేయబడింది తదుపరి ఛాతర మండలిలో కూడా ఏది ఇస్తుందో దాని తదువిధంగా ఆమోదం పొంది భారత ప్రభుత్వానికి ఏది ఇస్తుందో భవిష్యత్తులో ఏ విధమైనటువంటి న్యాయ పరమైనటువంటి ఆటంకాలు ఏర్పడకుండా ఉండటానికి కొరకు కేంద్ర ప్రభుత్వం ఏదిస్తుందో నైన్ జడ్జిలో చేద్దపడాలి అనేటువంటి ఒక ఆలోచనతో అటు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ఉత్పత్తికి ఏదించిందో నివేదించడం నివేదించి కూడా దాదాపు వంద రోజులు గడిచిపోయిందని చెప్పాలి ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అనాడు శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ ఇవాళ బలహీన వర్గాలకు సంబంధించిన ఒక నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పింప భారతీయ జనతా పార్టీ ఇన్ కరీంనగర్ జిల్లా హుజురాబాద్ పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో హుజురాబాద్ మండలానికి చెందిన ముప్పై తొమ్మిది మంది లబ్దిదారులకు పదహారు లక్షల విలువైన చెక్కులను పంపిణీ చేశారు రాష్ట ప్రభుత్వం వచ్చాక కేవలం పదిహేను నెలలో పద్దెనిమిది కోట్ల సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ చేశామని అన్నారు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేస్తుందని నియోజకవర్గంలో ఏ సమస్య ఉన్నా కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి రావాలని అన్నారు హుజురాబాద్ ఎమ్మెల్యే చీరల దుకాణాల్లో రీల్స్ చేస్తున్నట్లు రీల్స్ చేస్తున్నాడని ప్రజల సమస్యలను పక్కన పెట్టారని ముఖ్యమంత్రి మంత్రి మంత్రులపై అసత్య ప్రచారాలు చేస్తే తాట తీస్తామని హెచ్చరించారు మా మంత్రులు కాని అండి నువ్వు మాట్లాడితే ఊరుకునేది లేదు మా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన చెక్కులది కింద డీటెయిల్స్ ఉన్న స్లిప్ తీసి పుట్టి చెక్కులు పంచు నేను ఏదో కేసీఆర్ ఇచ్చినట్టు మే నేను సొంతంగా ఇచ్చినట్టు బిల్డప్ ఇస్తున్నావు ఇది ప్రోటోకాల్ విరుద్ధం కాదా ఎందుకు భయపడుతున్నావు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి కదా నీకు ఆ చెక్కులు ఆ చింప్ ఎందుకు ఇస్తున్నావు నేను అడుగుతున్నా కమలాపూర్ లో కళ్యాణ్ లక్ష్మి చెక్కులు ల్యాబ్స్ అయిన చెక్కులు లబ్ధిదారులకు ఇచ్చిండ్రు లబ్ధిదారులు ఇక్కడ మీడియా మిత్రులు కొంతమంది వాళ్ళ దగ్గర పోయి వాళ్ళు బ్యాంకుల దగ్గర పోతే ఆ చెక్కులు డేట్లు మూడు నెలలు దాటినాయి ఇంతవరకు ఎమ్మెల్యే అసలు ఆలోచన కూడా ఉండదు ఎందుకంటే మీకు అక్కడ వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలో నాకు తెలిసి పక్కన ఉన్న మన నియోజకవర్గం చూసుకుంటే కరీంనగర్ల గమల కమలాకర్ గారు కానివ్వండి ఆ కోరుట్ల సంజయ్ గారు కానివ్వండి వీళ్ళందరూ చెక్కులు వస్తున్నాయి వాళ్ళకి దిస్ ఇస్ అ ప్రోటోకాల్ వాళ్ళ మరి అక్కడ ప్రాబ్లమ్స్ వస్తున్నాయా వాళ్ళకి సీఎంఆర్ఎఫ్ చెక్లు వస్తున్నాయి వాళ్ళకి కళ్యాణ లక్ష్మి చెక్కులు వస్తున్నాయి మరి వాళ్ళకి ఎందుకు ఆ సమస్య లేదు అంటే ఇక్కడ అతను ఆపుతున్నాడు ఇబ్బంది పెట్టి వాళ్ళకి ఏం చెప్తున్నారు నాకు గవర్నమెంట్ ఇస్తలేదని చెప్తున్నావు మా ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు నీకు చెక్కులు ఇస్తే నువ్వు పంచకుండా ఎందుకు లబ్ధిదారులకి పంచకుండా నీ దగ్గర పెట్టుకున్నావు ఇది వాస్తవం కాదా ప్రజలు గమనించాలి ఇది మొదటిసారి కాదు ఇది ఇప్పటికీ దాదాపు మూడోసారి సిఎంఆర్ఎఫ్ చెక్కులు రీవాల్యుడేషన్ పంపించి అక్కడ గొడవ పెట్టుకొని అయిపోయిన చెక్కులని ఇబ్బంది పడుతుంటే మళ్ళా ప్రజలు పోయి ఏమైనా మా చెక్కులు ఎందుకు ఇస్తలేవు అని అడిగితే అప్పటికప్పుడు డేట్లు అయిపోతే మళ్ళా రివాలిడేషన్ చెప్పి అది మా ప్రభుత్వం ఇబ్బంది పడతారు ప్రజలని చెప్పి రీవాల్యుయేట్ చేసి ఇస్తున్నారు ఎందుకంటే చరిత్రలో మొదటిసారి ఎందుకంటే ఏ ఎమ్మెల్యే ఒక ప్రభుత్వం ఇచ్చిన చెక్లని డేట్లు అయిపోయినాక పోయి వాళ్ళు బెనిఫిషరీ బ్యాంకు పోయేసరికి బ్యాంక్ వాళ్ళు అమ్మ డేట్ అయిపోయింది అనేసరికి ఇది ఇది నాకు తెలిసిన నా భూతో నా భవిష్యత్తు అసలు ఇది నాకు తెలిసి భారతదేశంలో ఏ ఎమ్మెల్యే ఇట్లాంటి పని చేయడు చెక్లను ఆపుకొని లబ్ధిదారులను ఇబ్బంది పెట్టి వాళ్ళు అప్పోసపో చేసుకొని కష్టపడి ఆ పైసలు కట్టుకుంటే మరి మా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు సాయంగా ఉంటుందని చెప్పి ఏదో సిఎంఆర్ఎఫ్ చెక్కులు ఇస్తుండో మరి దాన్ని కావాల్చుకొని లబ్ధిదారులకు పంచకుండా ఇక్కడ అతని బద్దలు ఉంచుకొని రాజకీయ లబ్ధి దీంట్లో కూడా నీచంగా రాజకీయ లబ్ధి పొందుతున్నాడు ఇక్కడ కౌశిక్ రెడ్డి ఒక లక్ష మంది ఉద్యోగులతో దేశం ఎక్కడా లేని విధంగా కులఘన చేయడం గొప్ప విషయమన్నారు ఈ స్ఫూర్తితో కేంద్ర ప్రభుత్వం కూడా కులఘన చేసేందుకు ముందుకొచ్చింది ఎస్సీ వర్గీకరణ కూడా చట్టబద్దంగా చేశారు అసెంబ్లీలో తీర్మానం చేశారు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కట్టుబడి ఉన్నాం ఇక రెండు వేల పద్దెనిమిదిలో తెచ్చిన ఆర్డినెన్స్ లో మార్పులు చేసి వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో అమలు చేస్తాం తమిళనాడు తరహా రిజర్వేషన్ అమలుకు కృషి చేస్తున్నాం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కానున్న సందర్భంలో కార్యకర్తలతో కలిసి స్వీట్లు పంచుకున్నారు కులగణన చేయడం అనేది ఒక చారిత్రాత్మక ఘట్టంగా నేను భావిస్తా ఉన్నా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ స్థాయిగా కుల ఆర్థిక విద్య అంటే అన్ని రంగాలలో ఏ విధంగా ఉన్నారని దాని మీద చాలా డీటెయిల్ సర్వే చేసింది దాంట్లో భాగంగా కులాకరణ కూడా చేయడం జరిగింది భారతదేశంలో ఎక్కడ కూడా చేయకుండా ఉండడం వలన లక్ష మందితో డెలిమినేషన్ చేసి జనాభా ప్రతిపాదకన ఇంత మొత్తం పెద్ద ఎత్తున బీసీ వర్గాలు ఉన్నాయి వారికి న్యాయం జరగాలని చెప్పి రాజ్యాంగబద్ధంగా కూడా రేపు రాజ్యాధికారం వచ్చే విధంగా కూడా ముందుకెళ్లే విధంగా ఉండాలని చెప్పి నిర్ణయం తీసుకుందుకు మరొకసారి ధన్యవాదాలు చెప్తూ సంతోషాన్ని కూడా వ్యక్తం చేస్తా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించినందుగాను ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం మహిళా శక్తి టైలరింగ్ సెంటర్ ప్రారంభించిన పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు జిల్లా కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ ప్రెస్ మీట్